Good morning my dear friends, welcome back to my channel Vicky family Y T. ఈరోజు అయితే మేము భద్రాచలం వెళ్తున్నామండి కార్తీక పౌర్ణమి సందర్భంగా. కిట్ బ్యాగ్ రెడీ అయిపోయింది. బైక్ మీద నేను, మా మిస్సెస్, మా పెద్దబాబు యువన్ తేజ్ వెళ్తున్నాం. చిన్నోడికి కొంచెం హెల్త్ బాగాలేదండి, fever issues. Please subscribe my channel. Fever వల్ల వాడిని వాళ్ళ అమ్మ అమ్మమ్మ దగ్గర వదిలేసి మేము వెళ్ళిపోతున్నాం. Bhadrachalam at the time four ten అయిందండి. ఎగ్జాక్ట్లీ ఫోర్ టెన్కి బయలుదేరాం. మీకు చూడాలి దారిలో అలా ట్రాఫిక్ని ఎంజాయ్ చేస్తూ బాగా చలి పెడుతుందండి. అయినా బండి మీద అలాగే వెళ్ళిపోయాం.
ఆ లైటింగ్ దగ్గర లైటింగ్.
కానీ ఏదైనా నైట్ జర్నీ మాత్రం నాకు చాలా ఇష్టం అండి. బైక్ రైడింగ్ అన్నా కానీ చాలా ఇష్టం. భద్రాచలం దగ్గరలో ఒక వ్యూ ఉంటుందండి, కానీ మార్నింగ్ చాలా బాగుంటుంది. మేమైతే నైట్ ఆగి ఒకసారి అలా చూసాము. ఆ లైటింగ్, ఆ దీపారాధన మొత్తం మాకు ఇక్కడ నుంచి కనబడుతుందండి. ఇవతల ఒడ్డు నుంచి దగ్గరకు వచ్చేసాము ఆల్మోస్ట్. ఓకే, కరకట్ట మీదకి వచ్చేసామండి. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందండి. కింద పైన, కింద ట్రాఫిక్ జామ్ ఉంది, పైన ట్రాఫిక్ జామ్ ఉంది. బైక్స్, కార్స్ అన్నీ ఆగిపోయాయి. అలా చిన్నగా వాక్ చేసుకుంటూ కరకట్ట మీద నుంచి వెళ్ళిపోతున్నాం. వచ్చేసాం finally. Good morning Yuvan Tej. కానీ క్రౌడ్ మాత్రం చాలా చాలా ఎక్కువ ఉందండి.
చూస్తుండగానే తెల్లవారైపోయిందండి, మార్నింగ్ అయిపోయింది. మీరు చూస్తున్నట్లయితే బోటింగ్ కూడా వచ్చేసింది. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుందండి భద్రాచలంలో. ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. తొందరగా దీపారాధన చేసుకుని వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మేము ఒకటి చూసామండి. ఇక్కడ మేము పాము చూసాము. ఒక కర్రకు చుట్టుకొని ఉంది, మీకు కూడా చూపిస్తాం చూడండి. అదిగోండి, ఆ పాము ఎటెళ్ళాలో తెలియక అది అలా ఉండిపోయింది కర్రకు చుట్టుకొని. మేమైతే చూసామండి ఈ పాముని. తర్వాత అందరికీ చెప్పాము, అందరు భయపడ్డారు. ఆ ప్లేస్లోకి ఎవరు వెళ్ళలేదు. నెక్స్ట్ స్నానాలు ముగించేసుకుని బయటకు వచ్చేసాం. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్కి వచ్చామండి. ఇది భద్రాచలంలో ఫేమస్ టిఫిన్ సెంటర్. ఇక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా వస్తే మాత్రం. బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. నేనైతే నా ఫేవరెట్ ఉల్లి దోశ ఆర్డర్ చేశాను. చాలా పెద్దగా ఉంది దోశ. ఒక్క దోశ తినేసరికి కడుపు నిండిపోయిందండి. మా పెద్దోడు పూరి తిన్నాడు, మా మిస్సెస్ నిఖిత కూడా పూరి తిన్నది, నేను ఒక్కనే దోశ తిన్నాను. ఆ తర్వాత బ్రిడ్జ్ ఎక్కి మార్నింగ్ రైడ్కి వెళ్ళిపోయాం, రిటర్న్ టు పాల్వంచ. ఇప్పుడు మీరు రైట్ సైడ్లో చూస్తుంది కొత్త బ్రిడ్జ్ అండి. అది రీసెంట్గా ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ బ్రిడ్జికి రైట్ సైడ్లో కొత్త బ్రిడ్జ్ కూడా కట్టేశారు. ఆల్మోస్ట్ ట్రాఫిక్ ఇష్యూస్ మొత్తం క్లియర్ అయిపోయాయి భద్రాచలంలో. రెండు బ్రిడ్జిలు కట్టడం వల్ల ప్రయాణికులకి చాలా సులువుగా ఉంది ప్రయాణం.
ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి మీకు ఒకటి కోతులు అయితే విపరీతంగా ఉంటాయి కోతులు. ఇక్కడ చాలామంది ప్రయాణికులు భక్తులు ఆగి వాళ్ళకి అరటికాయలు అవి వేస్తుంటారు. మేము కూడా దారిలో వేసాము, కాకపోతే అవి తిన్నాయో లేదో తెలియదు. ఓకే, నేను మీకు full length video temple video ఒకటి పెడతానండి తర్వాత. అది టూ పార్ట్స్గా చేద్దాం అనుకుంటున్నాను. బ్రిడ్జి దగ్గర నుంచి టెంపుల్ దర్శనం వరకు మొత్తం చూపిస్తాను. Thank you very much. Bye.